క్రీస్తునందు మీకు శుభోదయం. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయము 7వ వచనము. నీ దేవుడైన యెహోవా నిన్ను మంచి దేశంలో ప్రవేశపెట్టును. అది నీటి వాగులను లోయల్లో నుండి కొండల్లో నుండి పారు ఊటలను అగాధ జలములను గల దేశము. యెహోవా దేవుడు అసలు ఇలాంటి వాగ్దానము ఎందుకు చేస్తాడు? అది ఎందుకు చేశాడు? ఒకటి, ఆయన దీన్ని జరిగించుటకు సమర్థుడు అని ఆయనకు తెలుసు. ఇటువంటిది ఆయన జరిగించాలనే ఇష్టముతో ఉన్నాడు కాబట్టి ఈ వాగ్దానం ఆయన దయచేయగలిగాడు. రెండు, ఆయనకు నమ్మకముగా ఉండగలిగే జనాంగము ఉంటారని ఆయనకు తెలుసు కాబట్టి ఈ వాగ్దానం చేశాడు. దేవుడు తాను పిలుచుకున్న వారిని, ఎన్నుకున్న వారిని ఎంతో ప్రేమిస్తాడు. వాళ్ళకి ఎప్పుడూ కూడా మేలు చేయాలనే దేవుడు ఆలోచన చేస్తాడు. అసలు నరుణ్ణి తన పోలికలో తన స్వరూపమునందు సృజించుకున్నట్లో ఉన్న అర్థమే ఇది. నరుణ్ణి ఎంతగానో ప్రేమించాడు దేవుడు. వాని యొక్క మేలు కొరకే దేవుడు ఈ సృష్టి అంతటిని కూడా సృష్టించాడు. కాబట్టి ఆయనకు నమ్మకముగా జీవిస్తున్న వారి పట్ల దేవుడు ఎప్పుడూ కూడా అత్యానందముతో ఉంటూనే ఉంటాడు. అందువలన మనం ఇశ్రాయేలీలకు ఇటువంటి వాగ్దానము దేవుడు ఇవ్వటాన్ని మనం చూస్తున్నాం. అసలు ఎవరు ఆయనకు నమ్మకంగా ఉండరు అనే సంగతే ఉంటే ఇశ్రాయేలీలకు ఈ వాగ్దానము దేవుడు ఇచ్చేవాడు కాదు. ఇచ్చినా అది వ్యర్థమయ్యేది, అది దేవుని యొక్క అజ్ఞానాన్ని సూచించేది. కానీ దేవుడు ఆయన ఎరిగిన వారెవరో ఆయనకు తెలుసు. ఇశ్రాయేలీలు ఆయనకు నమ్మకంగా ఉండే జనాంగము ఖచ్చితంగా ఉంటారని ఆయనకు తెలుసు. వాళ్ళందరి నిమిత్తము ఆయన ఈ వాగ్దానం చేశాడు. కాబట్టి ఇది వ్యర్థము కాలేదు. ఆయన జ్ఞానము ఇంకనూ మహిమపరచబడింది. అయితే ఇది ఆనాడు ఇశ్రాయేలీలకు చేసిన వాగ్దానమైనప్పటికీ ఈ వాక్యంలోని నీతి మట్టుకు చెరిగిపోలేదు. అది శాశ్వతంగా నిలిచిపోయే ఉన్నది. ఎందుకంటే దేవుడు ఆనాడైనను ఈనాడైనను మారలేదు. మనుషుల పట్ల ఆయనకున్న ప్రేమ అప్పుడైనను ఇప్పుడైనను మారలేదు. మనుషుల నుండి ఆయన కోరుకునే విధి విధానాలు, భక్తి జీవితము, విశ్వాసము ఆ రోజైనా ఈ రోజైనా అవి మారలేదు.
నియమమైతే మారింది, కానీ దేవునితో మానవుడు సన్నిహితముగా ఉండవలసిన ఆవశ్యకత మాత్రము మారలేదు. కాబట్టి ఈ వాక్యంలో నీతిని మనం ఆలోచన చేసినప్పుడు ఆ రోజు ఇశ్రాయేలీలకు దేవుడు ఇంత ఉన్నతమైన వాగ్దానమును దయచేసినప్పుడు ఆయన మనస్సు ఆ రోజు ఏ రీతిగా ఉన్నదో, ఆయన ప్రజల పట్ల, ఆయన కుమారుని యొక్క సంఘం పట్ల ఈ దినమును కూడా అదే మనసు కలిగి ఉన్నాడు. ఇందులో అతిశయోక్తి ఏమీ లేదు. దేవుడు మంచివాడు, మనుషుల వంటి వాడు కాడు. దేవుని స్వభావము పడిపోయిన మానవుడికి తెలియట్లేదు, కానీ ఆయనను ఎరిగిన మనుషుడికైతే ఆయన నిత్యము మంచివాడనే తెలుసు. అక్కడ ఈ వాగ్దానములో వాళ్ళకి ఏదైతే దేవుడు ఇస్తానన్నాడో అక్షరాల అవే ఈ దినమున ఇస్తాడు అనేది మనము అనుకోనక్కర్లేదు. కానీ అందులో ఉన్న భావాన్ని మనం గుర్తించినప్పుడు దేవుడు ఎవరినైతే ప్రేమించాడో, ఎవరినైతే తన కుమారుని ద్వారా పిలుచుకున్నాడో వాళ్ళందరి పట్ల కూడా ఎంత మంచి మనసు కలిగి ఉంటాడు. మనం ఆయనకు నమ్మకంగా జీవించగలిగితే, ఆయనను సంతోషపెట్టగలిగితే, మన వల్ల ఆయనకి దుఃఖం కలగకుండా మనము ప్రవర్తించగలిగితే, ఆయనను గూర్చిన సంగతులను మనము యథార్థముగా పలుకగలిగితే, దేవుడు ఈ వాగ్దానములో ఉన్న సారమును మన ఎడల ఈ దినమును కూడా ఖచ్చితంగా జరిగిస్తాడు. మన ఎడల అన్ని విషయములలో ఆయన శ్రద్ధ కలిగి ఉంటాడు. ప్రతి విషయంలోనూ జోక్యం చేసుకుంటాడు. ప్రతి సందర్భంలోనూ మేలుని ఆయన బయటకు తీసుకొస్తాడు. ఒకవేళ పరిస్థితులు కీడుతో ప్రారంభమైనప్పటికీ కూడా వాటి యొక్క అంతమును ఆయన మేలుగా మార్చుతాడు. దేవుని ప్రజలు దేవునికి లోబడినప్పుడు, దేవునికి అంకితమైనప్పుడు దేవుడు ఉత్సహించినట్లుగా ఇంకెవరు ఉత్సహించరు. ఆయన ఘనతంతా కూడా ఆయన సృష్టించిన మనుషుడు ఆయనకు విధేయుడై ఉండుటలోనే ఉన్నది. ఆ ఘనతను ఎప్పుడైతే మన ద్వారా ఆయన పరిపూర్ణంగా పొందుతున్నాడో, దేవుడు మనలను ఉన్నతమైన వాటికి చేర్చుటకు, ఉన్నతమైన వాటిని అనుగ్రహించుటకు ఎంత మాత్రం వెనుకాడడు. అందుకే నానా విధములైన ఆశలు కలిగి ఉండుట కంటే దేవుణ్ణి ఆశించుట మేలు, దేవుని పక్షముగా జీవించుట మేలు. దేవుని యొక్క హస్తములో ఉన్న ఆశీర్వాదములను ఏ మనుషుడు కూడా మనకివ్వలేడు, ఏ అధికారము మనకివ్వలేదు, ఏ ధనము మనకివ్వలేదు. అంత గొప్ప దీవెన దేవుని యొద్ద మన విషయంలో ఉన్నది. అయితే దాన్ని పొందటానికి మనము దేవునికి అనుకూలమైన ప్రజలుగా జీవించాలి. పరిశుద్ధుడగు తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, మమ్మల్ని మీరు ఎంతగానో ప్రేమించి ఆదరించి మేలుకై మమ్మల్ని నూతనంగా సృష్టించి శ్రమకు, హింసకు, నష్టానికి మేము బానిసలుగా జీవించిన అవసరం లేని ఒక గొప్ప స్వేచ్ఛాపూర్వకమైన జీవితాన్ని మాకు దయచేసి మీ వలన మేము ప్రతీదీ పొందుచు మిమ్మల్ని సంతోషపెట్టి ఘనపరచుటకు మాకు మీరు దయచేసిన ఈ జీవితం అంతటిని బట్టి కూడా మీకు స్తుతులు స్తోత్రాలు. నాన్న, ఇదిగో మరి ఈ లోకములో మనుషులు బ్రతుకు నిమిత్తము నానా విధములైన మార్గములు వాళ్ళు ఎంచుకున్నప్పుడు మాకైతే మా విషయమై నీవు మాత్రమే మార్గముగా ఉండి నిన్ను బట్టి మేము సమస్తమును పొందినట్లు మమ్మల్ని నడిపించి దీవించి భద్రపరచుమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.